పోలవరం ప్రాజెక్ట్ ముంపు వల్ల నష్టపోతున్న 89,000 మంది నిర్వాసితులకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలని పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణ నిర్వాసితుల అధ్యయన కమిటీ చైర్మన్, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రెస్ క్లబ్లో ఈ రోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నియమించిన తమ కమిటీ పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకుంటుందని, ఈ నెల 18న గత 6 నెలలకు సంబంధించిన కమిటీ ప్రగతిపై సమీక్ష చేశామని తెలిపారు. తొలుత పోలవరం ఎత్తు 45.72 మీటర్లని, దీనివల్ల 89,000 మంది నిర్వాసితులు అవుతున్నారని, వీరందరికీ 55,000 కోట్లు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందని వివరించారు. అదేవిధంగా అధ్యయన కమిటీ సభ్యుడు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, పోలవరం ప్రాజెక్టులో నీటి నిలువ ఎత్తు 45.72 మీటర్లు ఉంచకుండా 41.15 మీటర్లకు తగ్గిస్తే పంపులు పెట్టి నీరు తోడి కాల్వల ద్వారా పంపించాల్సి వస్తుందని, అప్పుడు పోలవరం ప్రాజెక్టు కట్టి ఉపయోగం ఏంటని ఆయన అడిగారు. ఈ మీడియా సమావేశంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, నాయకులు బెజవాడ రంగారావు, దేవతా సుధాకర్, కొవ్వూరి శ్రీనివాసరావు, కిషోర్ కుమార్ జైన్, నల్లా వీర్రాజు, బత్తిన చంద్రరావు, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోలవరం నిర్మాణం నిర్వాసితులకు జరిగేటువంటి కార్యక్రమాల మీద ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా 7 సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీకి నేను చైర్మన్గా ఉండడం, నాతో పాటు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వన్ ఆఫ్ the member, అదేవిధంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా అల్లూరి సీతారామ జిల్లా అధ్యక్షులు, మరికొంతమందిని కమిటీ సభ్యులుగా నియమించి ముఖ్యంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ప్రాంతాలకు గురవుతున్నారో ఆ నిర్వాసితులు ఎదుర్కొన్న సమస్య మీద మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇమ్మని చెప్పడం, అందులో భాగంగా మేము ఏ అయితే ముంపు మండలాలు 7 మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా తిరిగి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు వారు. అవన్నీ కూడా మేడం గారికి ఒక రిపోర్ట్ రూపంలో ఇవ్వడం, నిన్న 18వ తారీఖున మరి శర్మిలారెడ్డి గారు మరి 6 నెలల్లో మీరు గతంలో నాకు ఇచ్చిన రిపోర్టు ఇప్పుడు వరకు మళ్ళా పురోగతి దీని మీద రివ్యూ మీటింగ్ నిన్న 18వ తారీఖున చేయడం జరిగింది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి పోలవరం ప్రాజెక్టు డిసెంబర్ 27 నాటికి కంప్లీట్ చేస్తాం నిర్మాణం అని చెప్పడం, ప్రధానంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ఇంతవరకు కూడా కాలనీస్ కట్టలేదు, మౌలిక వసతులు ఇవ్వలేదు. అదేవిధంగా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇంతవరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. దీంట్లో ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు 45.72 మీటర్ల ఎత్తు ఉందో ఆ ఎత్తుకు సంబంధించి మరి అక్కడ ఉన్న అర్హులందరినీ కూడా మరి వాడు ఐడెంటిఫై చేయడం. మొన్న 24వ తారీఖు అంటే 2024 ఆగస్టు నెలలో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుని 41.15 మీటర్లు కుదిస్తూ దీనికి అంచనా వ్యయం 30,435.95 కోట్ల రూపాయలు ఫైనల్గా ఇవ్వడం జరుగుతుంది. దీంతో 41.15కే మీకు నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇందులో చూసుకున్నట్లయితే 45.72 మీటర్లు ఉండేటప్పుడు సుమారు 89,000 మంది నిర్వాసితులు ఉన్నారు. ఈ ఎత్తు ఏదైతే తగ్గించారో ఆ తగ్గించడం వల్ల 41.15 రావడం వల్ల 38,000 కుటుంబాలకు మాత్రమే లబ్ధి చేకూరుతుంది. దీని ద్వారా ఏదైతే అప్పర్ ప్రాంతంలో ఉన్నారో 45.72 మీటర్ల పైన ఉన్నారో వారు ఇటు కింద డౌన్కి రావాలన్నా పైకి వెళ్ళాలన్నా కూడా వారు కూడా నిరాశ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎట్టి పరిస్థితులు కూడా వారందరినీ కూడా కన్సల్ట్ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆర్ఆర్ ప్యాకేజ్ అందాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నిన్న శర్మిలమ్మ గారు కూడా ఆ విషయంలో నిన్న స్పష్టంగా ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పడం జరుగుతుంది. త్వరలోనే డిసెంబర్ మొదటి వారంలో షర్మిల గారు ఈ నిర్మాణ నిర్వాసితులు ఏదైతే ఉన్నారో వారికి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందో నేను వస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి
పోలవరం ప్రాజెక్ట్ అనేది ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే సిల్వే, 2 డయాఫ్రమ్ వాల్, 3 అప్పర్ కాపర్ డ్యామ్, 4 lower copper dam. ఈ డయాఫ్రమ్ వాల్ అనేది సాధారణంగా ప్రాజెక్టులు కట్టక్కర్లేదు. కానీ ఏంటంటే సిల్వే అనేది అక్కడ మనకి ఏదైతే ఫ్లో వస్తుందో భద్రాచలం నుంచి అక్కడ ఆ ఫ్లో దగ్గర సిల్వే కట్టడానికి అవకాశం లేదు కాబట్టి డయాఫ్రమ్ వాల్ కట్టి వాటర్ డైవర్ట్ చేసి ఈ సిల్వే ద్వారా పంపించడం కోసం అక్కడ సిల్వే కడుతున్నారు, డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు. అప్పర్ కాపర్ డ్యామ్ ఎందుకంటే వచ్చే ఫ్లోని ఆఫ్ చేయడం కోసం అప్పర్ కాపర్ డ్యాము, అలాగే బ్యాక్ వాటర్ రాకుండా లోయర్ కాపర్ డ్యాము కడుతున్నారు. ఏది ఈ డయాఫ్రమ్ వాల్కి. మొన్న 2022లో వచ్చిన వరదలకి ఏమైందంటే కట్టేసిన డయాఫ్రమ్ వాలే కాపర్ డ్యామ్ యొక్క మధ్యలో గ్యాప్ వదిలేసి ఫిల్ చేయకపోవడం వల్ల ఆ ఫ్లోకి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు. డయాఫ్రమ్ వాల్ కట్టేస్తే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 2026 అక్టోబర్ నాటికి ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అంటాడు. 2026 అక్టోబర్ కాకపోయినా పుష్కరాల నాటికి మాత్రం పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోద్ది, అందులో డౌట్ ఏం లేదు. కానీ మన లోకేష్ గారు చెప్తాడు ప్రతి మీటింగ్లో, పోలవరం ఎత్తు ఒక అంగుళం కూడా తగ్గించలేదని. అయ్యా, పోలవరం ఎత్తు అంగుళం తగ్గించలేదు, 2 అంగుళాలు తగ్గించలేదని ఏదో కొంతమంది తెలియక చెప్తున్నారు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం యాజ్ పర్ డిపిఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే డిపిఆర్ తయారు చేయించారో దాని ప్రకారం కడుతున్నారు. సిల్వే హైట్ 50 అడుగుల ఎత్తులో సిల్వే హైట్ ఉంటుంది. అలాగే ప్రాజెక్టు కూడా యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం కడతారు. పవర్ ప్రాజెక్ట్ కానివ్వండి, upper coffer dam, lower coffer dam, diaphragm wall, spillway అన్ని కూడా యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం కడతారు. ఇప్పుడు వచ్చిన తగు వల్ల ఏంటంటే వాటర్ రిజర్వాయర్ ఎత్తు, అంటే వాటర్ రిజర్వాయర్లో ఎంత ఎత్తు వరకు స్టోరేజ్ చేయాలన్న దాని మీద ప్రాబ్లము. మన ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర మనం చెప్తాం 32 అడుగులు వచ్చింది, భద్రాచలం దగ్గర 13 అడుగులు వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అలాగే రిజర్వాయర్లో వాటర్ లెవెల్ ఎంత అనేది మెయిన్ ఇంపార్టెంట్. మన యాజ్ పర్ డిపిఆర్ రిజర్వాయర్లో 45.7 మీటర్ల ఎత్తులో రిజర్వాయర్ వాటర్ స్టోరేజ్ పెట్టాలి. కానీ మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి లాలోజ్ అయిపోయి రిజర్వాయర్ వాటర్ హైట్ 41.17కి ఫిక్స్ అయిపోయారు. దానివల్ల లాస్ ఏంటంటే 45.7 మీటర్ల రిజర్వాయర్ హైట్ కనుక ఉంటే 88,000 కుటుంబాలు నిరాశ్రయాలు అవుతారు. అదే 41.715 మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచడం వల్ల కేవలం 38,000 మంది దానికి ఎఫెక్ట్ అవుతారు. ఈ వేళ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం వారు 30,000 కోట్లు రిలీజ్ చేశారు. అది దేనికి? రిజర్వాయర్కి ప్లస్ ఆర్ఆర్ ప్యాకేజీకి రెండింటికి కలిసి. కానీ దాంట్లో కూడా పేమెంట్ ఇప్పటికి 25% చేశారు. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా పార్లమెంట్లో 41.15 కాంట్యూర్ అంటే రిజర్వాయర్ హైట్, ఆ హైట్కే మేము అమౌంట్ ఇస్తాం, దానికి మేము బడ్జెట్లో 5,900 కోట్లు బడ్జెట్లో పెడుతున్నామని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పింది. ఆ విషయం మీద ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక్క ఈ మన జగన్ వైసీపీ ఎంపీలు కానీ ఎవరు మాట్లాడలేదు. మనకి యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం 45.7 మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచితేనే అది డిపిఆర్ ప్రకారం మనకి ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టు. అలా కాకుండా 41.15లో రిజర్వాయర్లో వాటర్ పెట్టేసి అయిపోయిందని చెప్పి జెండా ఊపేసి జాతికి అంకితం అంటే రేపు పొద్దున మనకి డబ్బు వచ్చే పరిస్థితి లేదు. ఈవేళ.
ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది మా కాంగ్రెస్ పార్టీ. దానిపైన అనేక అధ్యయనాలు చేయించింది కాంగ్రెస్ పార్టీ.
తర్వాత అనేక పార్టీలు వచ్చినప్పటికీ కూడా ఈ పోలవరం నిర్మాణం పూర్తి చేయకుండా సాగదీస్తూ దానిని ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటూ ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారు ఈ పోలవరం నిర్మాణము నిర్వాసితుల అధ్యయన కమిటీ అంటూ ఒకటి ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా మార్టిన్ లూథర్ గారిని, అలాగే మెంబర్స్గా మా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, వెస్ట్ గోదావరిలో కొంతమంది ఉన్నారు. వీరందరినీ కొంతమంది కమిటీగా ఏర్పాటు చేసి దానిపైన అధ్యయనం చేయమంటం జరిగింది. వీరు అనేక సార్లు అధ్యయన నిమిత్తం పోలవరం డ్యామ్ల దగ్గర కానీ లేదంటే నిర్వాసితులు ఉండేటటువంటి ముంపు గ్రామాలను కానీ సందర్శించి వీళ్ళు అధ్యయనం చేయటం జరిగింది. దానిపైన సంబంధిత అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ అలాగే మా అధిష్టానానికి కానీ వీరు అనేక రిపోర్ట్లు ఇవ్వటం జరిగింది.